నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 51. రచించిన వారు బృంద గారు. ఇక కథలోకి వెళ్తే, అభి వెళ్లే వరకు చూసి వెనక్కి తిరిగిన అక్షయ్కి తనని నవ్వుతూ చూస్తూ కనిపించారు జయంతి ఆద్య. ఏంటల్లుడు గారు, మీ బావపై దృష్టి పెట్టి మమ్మల్ని పట్టించుకోవట్లేదు కదా అంది జయంతి నవ్వుతూ. అయ్యో అదేం లేదత్తయ్య, హడావిడిలో నేను గమనించలేదు, ఊరికే అన్నాను, నా కూతురు ఆద్య అని అక్షయ్తో చెప్పి, ఆద్య అక్షయ్ నీకు తెలుసు కదా, మన నిత్యకి కాబోయే హస్బెండ్ అంది జయంతి ఆద్య వైపు చూస్తూ. హా మామ్, పిక్స్లో చూశాను, మరిదిగారు బాగున్నారా అడిగింది ఆద్య నవ్వుతూ. బాగున్నాను అని చిన్నగా స్మైల్ ఇచ్చాడు అక్షయ్. కాఫీ తీసుకోండి. నిత్య కాఫీ ట్రేతో రాగా అందరూ కాఫీ తీసుకుని సోఫాలో కూర్చున్నారు. నిత్య, మీ హీరో సూపర్ హ్యాండ్సమ్గా ఉన్నాడే, చాలా డిగ్నిటీగా కూడా ఉన్నాడు. నువ్వేమో అల్లరి పిల్లవి, అతనేమో చాలా కూల్, సూపర్ కాంబినేషన్ అంది ఆద్య. నిత్య మురిసిపోతూ అక్షయ్ వైపు చిరునవ్వుతూ చూస్తుంటే కాఫీ తాగుతూ ఏంటన్నట్టుగా కళ్ళెగిరేశాడు అక్షయ్. ఏం లేదు అని అడ్డంగా తలాడించింది. కాఫీ తాగేసి అక్షయ్ పాపని ఎత్తుకొని ముద్దు చేస్తుంటే పక్కనే కూర్చొని ఇద్దరిని చూస్తూ ఉంది నిత్య. ఏమ్మా ఆరాధ్య, అత్తాకోడలు కలిసి ఏం వంటలు చేస్తున్నారు? కిచెన్లోకి వెళ్తూ అడిగింది Jayanthi. Mutton curry, mutton keema, chicken fry అత్తయ్య నవ్వుతూ బదిలిచ్చింది ఆరు. స్మెల్కే నోరూరిపోతుంది, ఇవన్నీ చాలా మిస్ అవుతుంది మీ అత్తయ్య. జయంతి మాటలకు బాధగా చూసి, అత్తయ్యకి మా మీద కోపం కొంచెం కూడా తగ్గలేదా అత్తయ్య అని అడిగింది ఆరు. మీ అత్తయ్య గురించి తెలిసిందే కదా, కొంచెం మొండిగట్టం, టైం పడుతుంది. కానీ ఒక్కసారి తనలో మార్పు వస్తే బోలెడంత ప్రేమ చూపిస్తుంది. ఒక మనవణ్ణి కని మీ అత్త చేతిలో పెట్టు, ఎందుకు మారదో నేను చూస్తాను. ఇప్పటికిప్పుడు మనవడు ఎక్కడి నుంచి వస్తాడత్తయ్య? సిగ్గుపడుతూ అన్న ఆరు మాటలకు గట్టిగా నవ్వేశారు జయంతి వసుధ. నిఖిల్ ఫోన్ చేయడంతో శ్రీధర్ మాట్లాడి పెట్టేసి సంతోషంగా నవ్వుతూ మీకు గుడ్ న్యూస్ అనుకుంటూ లోపలికొచ్చాడు. ఏంటన్నట్టుగా అందరూ అతని వైపే చూస్తున్నారు. మన విశ్వ జాబ్ మానేసి వర్షతో కలిసి వర్క్ చేయడానికి ఒప్పుకున్నాడట. ఇప్పుడే నిఖిల్ కాల్ చేశాడు. శ్రీధర్ మాటలకు అందరి మొహాలు వెలిగిపోయాయి. ఎంత మంచి న్యూస్ చెప్పారండి. అంటే నిఖిల్ ప్లాన్ ప్రకారం వాళ్ళిద్దరూ మెల్లిగా దగ్గరవుతున్నారన్నమాట. వదినా విన్నావా, వాళ్ళు ఎలా ఉంటున్నారో అని తెగ టెన్షన్ పడి ఇంటికి వెళ్తా అన్నావు కదా, ఇప్పుడు అర్థమైందా? తార మాటలకు హా తారా, వాళ్ళిద్దరూ కలిసి వర్క్ చేస్తున్నట్టే కలిసి జీవితాన్ని పంచుకుంటే అదే చాలు అంది యశోద సంతోషంగా. డిన్నర్ చేసి జయంతి వాళ్ళు వైదేహి దగ్గరకు వెళ్ళగా ఆరుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు అక్షయ్. ఇంటికి రీచ్ అయి బైక్ దిగగానే అభి నుండి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసింది ఆరు.
హలో శ్రీవారు, రీచ్ అయ్యారా? హా, హోటల్ చెకిన్ చేశాం ఇప్పుడే. అలాగా, నేను ఇప్పుడే ఇంటికొచ్చాను, త్వరగా వెళ్ళి డిన్నర్ చేయండి. సరే మేడం, డిన్నర్ చేశాక కాల్ చేస్తా, బాయ్ బాయ్. నవ్వుతూ ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేసరికి తనని చూస్తూ కనిపించింది మీనాక్షి. అమ్మా అంటూ తనని చుట్టేసి గిరగిరా తిప్పేసి, ఇంటికి సరిగ్గా రావని నన్ను తిడతావు కదా, అందుకే నీకోసమే నీ సంతోషం కోసమే వచ్చేసా, 10 రోజులు ఇక్కడే అని అరుస్తున్న ఆరు తల మీద ఒకటిచ్చి, ఏదో మీ ఆయన పూర్ణ వెళ్ళాడు కాబట్టి వచ్చావు, లేదంటే వచ్చేదానివా అని మూత తిప్పుకున్న మీనాక్షిని చూసి, నీ అల్లుడు నన్ను అంత ప్రేమగా చూసుకుంటున్నందుకు సంతోషించాలి మాతాజీ, ఏ నాన్న అంది ప్రసాద్ను హగ్ చేసుకుంటూ. అంతే మరి, పుట్టింటిని మరిపించే భర్త దొరకడం నా కూతురు అదృష్టం అన్నాడు ప్రసాద్ నవ్వుతూ. వదిన కూడా మారిపోతే బావుండు, భర్త పిల్లల్ని వదిలి ఇన్ని రోజులు దూరంగా ఎలా ఉండగలుగుతుంది, మరీ అంత పట్టుదలెందుకో అర్థం కావట్లేదు అంది మీనాక్షి. కాలం గడిచే కొద్దీ మార్పొస్తుంది, ఆ విషయాలన్నీ తీసి ఆరు మనసును పాడు చేయకు ప్రసాద్ అనడంతో సైలెంట్ అయిపోయి, సరేలేండి ఆరు పడుకో, ఇంకా పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి మీనాక్షి బయటికి కదలగా తనతో పాటు నడిచాడు ప్రసాద్. బెడ్పై వాలిపోయి అభి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాసేపటికి అభి ఫోన్ చేయడంతో మాట్లాడి నిద్రలోకి జారుకుంది. ఈరోజు ఇంట్లోనే ఉందామనుకున్నాను, కానీ ఎమర్జెన్సీ ఆపరేషన్ ఉంది ప్రియా, వెళ్ళాలి, సారీ అన్నాడు రాహుల్ బయటికి నడుస్తూ. It's okay, I can understand అంది ప్రియా చిన్నగా నవ్వుతూ. బాయ్ చెప్పి రాహుల్ వెళ్ళిపోగా చిన్నగా నిట్టూర్చి గదిలోకి వచ్చిన ప్రియా ఫోన్ రింగ్ అవ్వడంతో తీసి చూసింది. స్క్రీన్పై ఆరు నెంబర్ చూసి వెంటనే లిఫ్ట్ చేసి, ఆరు ఎలా ఉన్నావే, ఏం చేస్తున్నావు అడిగింది ప్రియా బెడ్పై కూర్చుంటూ. తన క్యాబిన్లో కూర్చున్న ఆరు, నేను బాగానే ఉన్నాను, కానీ మీరు లేని ఆఫీసే అస్సలు బాలేదు. నువ్వేమో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు, విశ్వ కూడా రిజైన్ చేస్తున్నాడట, ఒక్కదాన్నే అయిపోయా. విశ్వ రిజైన్ చేస్తున్నాడా? ఎందుకే? తన ఫ్యామిలీ వాళ్ళ కంపెనీతో కలిసి వర్క్ చేస్తాడట. అలాగా, అయినా మేము లేకపోతే ఏంటే, టీం అంతా ఉన్నారుగా, నితిన్ సౌమ్య వాళ్ళతో బాగానే మాట్లాడతావు కదా. అవుననుకో, కానీ మీ అంత క్లోజ్ కాదు కదా. ఏం చేస్తానులే, నా తలనొప్పి తర్వాత, కానీ నువ్వెలా ఉన్నావు, ఎలా ఉంది న్యూ మ్యారీడ్ లైఫ్? హా బాగానే ఉంది, నిన్ననే రిలేటివ్స్ అందరూ వెళ్ళిపోయారు, ఇందాకే ఆయన హాస్పిటల్కి వెళ్ళారు, ఎమర్జెన్సీ ఉందని. అలాగా, ఇంతకీ ఫస్ట్ నైట్ అయిపోయిందా లేదా? మెల్లగా అడిగిన ఆరు మాటలకు సిగ్గులేదే నీకు అంది ప్రియా సిగ్గుపడుతూ. ఏ నువ్వు మాత్రం నన్ను అడగలేదా ఏంటి? అయినా మన మధ్య కొత్తగా ఈ సిగ్గెక్కడిదే ఆరు అల్లరిగా అంటుంటే, ఆపవే బాబు, నువ్వు ఇలాగే మాట్లాడితే నేను ఫోన్ పెట్టేస్తా చెప్తున్నా అంది ప్రియా.
ఆరు నవ్వేసి, నువ్వేం చెప్పనవసరం లేదులే, నీ సిగ్గులోనే అర్థమవుతుంది అయిపోయింది అని, అంతేనా అని అడిగింది ముసిముసిగా నవ్వుతూ, సిగ్గుతో చచ్చిపోతూ. హా అంది ప్రియా మెల్లగా. సరేలే, enjoy your new life. Abhi నిన్ననే పూణే వెళ్ళాడు, నన్ను తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళలేదు, తీసుకువెళ్ళుంటే డైరెక్ట్గా మీ ఇంటికొచ్చి మీటేదాన్ని. అవునా, అభి గారు ఇక్కడే ఉన్నారా? హా, అటు ఆయన లేరు, ఇటు మీరు లేరు, సో బోరింగ్ అంటూ లోపలికి వస్తున్న విశ్వను గమనించి, విశ్వస్తున్నాడే, నేను మళ్ళీ కాల్ చేస్తా, బాయ్ అంది. హా బాయ్, don't feel bad, అందరితో క్లోజ్గా ఉండడానికి ట్రై చెయ్యి. అయినా ఈ మాటకారు ఆరాధ్యమ్మతో మాట్లాడడానికి ఇష్టపడని వాళ్ళెవరు అంది నవ్వుతూ. ఆరు నవ్వేసి సరే అని ఫోన్ పెట్టేసి హాయ్ విశ్వ అని పలకరించింది. హాయ్ ఆరు అంటూ తన పక్కన వచ్చి కూర్చున్నాడు. రిజైన్ చేసి వెళ్ళిపోతున్నావని న్యూస్ వచ్చింది, నిజమేనా విశ్వ అడిగింది ఆరు. హా ఆరు, నిజమే. ఎందుకు తెలిసినా తెలియనట్లే అడిగిన ఆరు వైపు చూస్తూ, మా అత్త కూతురుతో కలిసి వర్క్ చేయాలి అనుకుంటున్నాను. తన గురించి నీ ముందు ప్రస్తావించడం కరెక్ట్ కాదని నీకెప్పుడూ చెప్పలేదు, బట్ నీకు తెలిసే ఉంటుంది అని విశ్వ అంటుంటే, వర్ష గురించే కదా, నాకు తెలుసు విశ్వ, అభి చెప్పాడు అంది ఆరు మెల్లగా. తనతోనే కలిసి వర్క్ చేయబోతున్నాను అని విశ్వ అనడంతో I'm very happy for your decision అంది ఆరు మనస్ఫూర్తిగా నవ్వుతూ. ఈరోజే లాస్ట్ డే, ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయడానికి వచ్చా. నోటీస్ పీరియడ్ చేయమన్నారు, బట్ చేయను అని చెప్పేశా. న్యూ కంపెనీ కదా, చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. నేను ఆఫీస్లో లేకపోయినా మనం ఎప్పటికీ ఫ్రెండ్సే, రెగ్యులర్గా టచ్లో ఉంటాను. మన టీం వాళ్ళతో మింగిలవు. అఫ్కోర్స్ నువ్వెవరితో అయినా ఇట్టే కలిసిపోతావనుకో విశ్వ అంటుంటే నవ్వుతూ చూసింది ఆరు. పద అలా క్యాంటీన్కి వెళ్దాం. విశ్వ చైర్లో నుండి లేవగా అతనితో పాటు క్యాంటీన్కి నడిచింది ఆరు. ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి టీం అందరితో మాట్లాడి టీంకి ఆరుకి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు విశ్వ. బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరూ ఒకేసారి వెళ్ళిపోవడంతో కొంచెం బాధగా ఉన్నా నితిన్ సౌమ్య వాళ్ళ టీంతో కలిసి తన పని తాను చేసుకుంటుంది ఆరు. ఆఫీస్ వర్క్స్ మీటింగ్స్తో అభి వాళ్ళు పూణేలో ఫుల్ బిజీగా ఉంటే విశ్వ వర్ష ప్రాజెక్ట్స్పై ఫుల్ ఫోకస్ పెట్టి ఎలాంటి లిమిట్స్ బౌండరీస్ లేకుండా హార్డ్ వర్క్ చేస్తున్నారు. చూస్తుండగానే 10 రోజులు గడిచిపోయాయి. తిరుగు ప్రయాణం అవ్వడానికి అభి వాళ్ళు సంసిద్ధమవుతుంటే అభి రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది ఆరు. అభి వాళ్ళు లగేజ్ తీసుకుని బయటకొచ్చే వరకు పూణే కంపెనీ మేనేజర్ దీపేష్ కార్తో రెడీగా ఉన్నాడు. లగేజ్ డిక్కీలో పెట్టేసి కార్లో ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యారు. హాస్పిటల్లో పేషెంట్ రిపోర్ట్స్ చూస్తున్న రాహుల్ ప్రియ ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి చెప్పు ప్రియా అని అడిగాడు. ఆఫీస్ ఇప్పుడే అయిపోయింది, బయటకు వెళ్దామన్నారు కదా. హా వెళ్దాం, నువ్వు డైరెక్ట్గా హాస్పిటల్కే వచ్చి ఇక్కడ నుండి వెళ్దాం. హా సరే రాహుల్ బాయ్. ఫోన్ పెట్టేసి క్యాబ్లో హాస్పిటల్కి చేరుకుంది ప్రియ. నమస్తే మేడం. లోపలికొస్తున్న ప్రియను చూసి వినయంగా విష్ చేశాడు అటెండర్. నమస్తే భయ్యా, రాహుల్ సార్ కిధర్ high? Sir 22 ward మే హై, ఆప్ వెయిట్ కీజియే, ఓ ఆ జాయేగి. టీకే. చైర్లో కూర్చుని రాహుల్ కోసం వెయిట్ చేస్తూ ఉంది ప్రియ. 10 నిమిషాలు చూసి రాహుల్ ఇంకా రాకపోవడంతో లేచి అటెండర్ చెప్పిన వార్డ్ దగ్గరికి వెళ్ళింది.
వార్డ్ లోపల రాహుల్ కనిపించకపోవడంతో ఎదురుగా వస్తున్న నర్స్ని పిలిచి అడిగింది. సార్ పక్కవార్డులో ఉన్నారు మేడం అని నర్స్ వెళ్ళిపోగా పక్కవాడికి వెళ్ళడానికి బయటికి అడుగుపెట్టిన ప్రియ ఏదో అనుమానం వచ్చి మెల్లిగా వెనక్కి తిరిగి పక్క బెడ్ వైపు చూసింది. ఆ బెడ్పై ఉన్న వ్యక్తిని చూడగానే ఆమె గుండె వేగం అమాంతం పెరిగి ఒళ్ళంతా చెమటలు పట్టడం మొదలైంది. అతనేనా? భయం భయంగా చూస్తూ దగ్గరికి అడుగులు వేసిన ప్రియ అతన్ని పరిశీలనగా చూసి ఒక్కసారిగా అదిరిపడి దూరం జరిగింది. ఓ my God, ఆది ఆది! తలంతా తిరుగుతున్నట్టుగా అనిపించి తల పట్టుకుంది. ప్రియా అంటూ ఆమె భుజం మీద చేయి పడేసరికి ఉలిక్కిపడి చూసింది. ఎదురుగా రాహుల్. ప్రియా నేనే, ఏమైంది? టెన్షన్గా ఉన్న ఆమె వైపు చూస్తూ అడిగాడు రాహుల్. అతన్ని హగ్ చేసుకుని ఇతను ఇతను అంటూ వణుకుతున్న చేతితో బెడ్ వైపు చూపించగా, అతన్ని చూసి భయపడ్డావా? కూల్ ప్రియా అని ఆమె వీపు మీద కొడుతుంటే, ఇతను ఆది కదా అంది గొంతు పెగల్చుకొని. అవును, నీకితను తెలుసా? అడిగాడు రాహుల్ షాకింగ్గా చూస్తూ. తెలుసు, ఏమైంది అతనికి? కళ్ళనీళ్లతో అడిగిన ప్రియకి రాహుల్ చెప్పింది విని ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్టవగా చైర్లో కుప్పకూలింది. ఎయిర్పోర్ట్కి రీచ్ అయిన అభి లోపలికి వెళ్తుండగా ఫోన్ మోగడంతో తీసి చూశాడు. ప్రియ నెమ్మ చూసి అనుమానంగానే ఫోన్ లిఫ్ట్ చేసిన అభికి ఆమె చెప్పింది విని గుండె పగిలిపోయింది. వాట్? ఏంటి ప్రియ నువ్వు చెప్పేది? నేను వెంటనే వస్తున్నాను, నిఖిల్ కమ్ ఫాస్ట్ అని వెనక్కి తిరిగి ఫాస్ట్గా బయటికి పరిగెడుతుంటే నిఖిల్ అయోమయంగా చూస్తూ తన వెనకే పరిగెత్తాడు. రన్ చేస్తూనే దీపేష్కి కాల్ చేసి రమ్మనడంతో కొంత దూరం వెళ్ళిన దీపేష్ కార్ వెనక్కి మళ్లించి అభి బయటికి వచ్చేలోగా ఎంట్రన్స్కి రీచ్ అయ్యాడు. అభి కార్లో ఎక్కి కూర్చొని go to Sahyadri hospital quick అన్నాడు. నిఖిల్ కార్లో కూర్చోగా కార్ స్టార్ట్ చేశాడు దీపేష్. రే అభి, ఏమైందిరా? హాస్పిటల్ ఏంటి? ఎవరికేమైంది? ఆయాసంతో రొప్పుతూ అడిగాడు నిఖిల్. ఉలుకు పలుకు లేకుండా ఆందోళనగా చూస్తున్న అతన్ని చూడగానే నిఖిల్ గుండెల్లో కలవరం మొదలైంది. రే అభి, ఏమైందిరా? అడిగాడు మళ్ళీ. రే ఆది హాస్పిటల్లో ఉన్నాడురా, ప్రియా కాల్ చేసింది అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు నిఖిల్. రే వాడు బానే ఉన్నాడు కదా, ఏం కాలేదు కదా? ఆందోళనగా అడుగుతుంటే అభి ఏం మాట్లాడలేక తల పట్టుకున్నాడు. అభిని కదిలించలేక హాస్పిటల్కి వెళ్తే తెలుస్తుంది అని గుండెను గుప్పిట్లో పెట్టుకుని టెన్షన్గా చూస్తున్నాడు నిఖిల్. ఆరు, వచ్చి టీ తీసుకో. బయట నుండి మీనాక్షి పిలుపు విని బెడ్పై నుండి లేచి మెల్లగా బయటకొచ్చింది ఆరు. ఆ మొహం ఏంటే అలా ఉంది? ఫ్రెష్ అవ్వకపోయావా? కొంచెం నీరసంగా ఉందమ్మా, అందుకే రాగానే పడుకున్నా. ఈ టీ తాగి పడుకో అని మీనాక్షి టీ గ్లాస్ అందించగా చైర్లో కూర్చుంది ఆరు. టీ తాగుతూ ఉండగా కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంటే, అమ్మా నాకంతా ఏదోలా ఉంది అని అనగానే, ఏమైందే అంటూ మీనాక్షి దగ్గరకు వస్తుండగానే ఆరు చేతిలో గ్లాస్ కింద పడి.
చైర్లో నుండి పడబోయింది ఆరు. ఫాస్ట్గా అలర్ట్ అయిన మీనాక్షి ఓ కంగిలో తనని చేరుకుని పడకుండా పట్టుకుంది. ఏమండి ఏమండి! మీనాక్షి అరుపుకి బయట ఉన్న ప్రసాద్ పరిగెత్తుకుంటూ లోపలికొచ్చాడు. ఏమండి, ఆరు కళ్ళు తిరిగి పడిపోయింది, డాక్టర్కి ఫోన్ చేసి రమ్మనండి అంది ఆందోళనగా. హా చేస్తున్నా. డాక్టర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పి ఆరుని తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టాడు ప్రసాద్. హాస్పిటల్కి రీచ్ అయిన అభి ప్రియ చెప్పిన వార్డ్ నెంబర్ కనుక్కొని పరుగులాంటి నడకతో టెన్షన్గా వెళ్తుంటే భయంగా చూస్తూ అతన్ని ఫాలో అయ్యాడు నిఖిల్. వార్డ్ దగ్గరికి రీచ్ అయినా కొద్దీ అభి గుండె వేగం అమాంతం పెరిగిపోతోంది. వార్డ్ లోపలికి వెళ్ళి చైర్లో ఏడుస్తున్న ప్రియ వైపు చూస్తూ ఆది ఎక్కడా అని అడిగాడు అభి. ప్రియ తల తిప్పి చూడగా ఆమె చూస్తున్న వైపు చూసిన అభి నిఖిళ్లకు బెడ్పై పడి ఉన్న ఆదిని చూడగానే గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలయ్యాయి. గుండుతో సన్నగా ఎముకల గూడులా మారిపోయిన ఆదిని చూసి వారి మనసు చలించిపోయింది. రే ఆది ఓరుమంటూ అతన్ని హగ్ చేసుకున్నారు. ఆదికి ఏమైంది? అతని పరిస్థితి ఏం కాబోతుంది? ఆరు కళ్ళు తిరిగి పడిపోవడానికి కారణమేంటి? అభి ఆరుల జీవితాల్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.